హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది సందర్భంగా నేను ఇంట్లో త్రీ ఐటమ్స్ స్పెషల్గా చేశాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసేసి మామిడికాయ పులిహోర. దానికోసం అని చెప్పి ఒక బాండి తీసుకోవాలి. దాంట్లో మనము ఒక four to five tablespoons of oil add చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది పూర్తిగా తిరగమాత అనేది. మనకి పులిహోరకి ఎక్కువ తిరగమాత వేస్తేనే అండి రుచి అనేది. సో ఈ దీంట్లో నేను మినపప్పు, శనగపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర అండ్ కొన్ని పల్లీలు, అలాగే ఒక రెండు మూడు కట్ చేసుకొని పెట్టుకున్న ఎండుమిరపకాయలు. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక త్రీ టు ఫోర్ వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఈ పులుపుకి కారంకి కాంబినేషన్ అదుర్స్. మనం ఆల్రెడీ రైస్ అనేది కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది కంపల్సరీగా ఏంటంటే పొడి పొడిలాడుతూ ఉండాలి మనకి పలుకుల్లాగా. ఇలా ముద్దగా మనము పెరగన్నానికి చేసినట్టు చేస్తే మనకి కరెక్ట్గా రాదనమాట. సో వన్ is to two రేషియోలో మనము రైస్ వండుకుంటే సరిపోతుంది. అండ్ తిరగమాత తిరగమాత వేగే లోపల మనం మామిడికాయని చెక్కు తీసి తురుముకోవాలి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత ఆల్రెడీ చెక్కు తీసుకొని తురుముకున్న మామిడికాయ ఉంటుంది కదా, అది నేను ఇది హాఫ్ కప్పే వేస్తున్నానండి. ఒక అంటే హాఫ్ కాయ. మామూలుగా అయితే డైరెక్ట్ అన్నంలోనే కలిపేసుకోవచ్చు పచ్చిదే, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ ఇలా నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ ఫ్లేవర్ అనేది మనకి మన తాలింపు ఫ్లేవర్ ఉంటుంది కదా, అది ఇంకా మనకి మంచి రుచినిస్తుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మేజర్గా మనకి పులిహోర అంటే గుర్తుకొచ్చేది ఇంగువ. ఇంగువ లేకుండా పులిహోర అసలు చేయనే చేయమండి నార్మల్గా. దాని సువాసన, దాని గుమగుమలు అలా ఉంటుందన్నమాట చెప్పాలంటే. దాన్ని బాగా వేయించాలి. ఒక్క రెండు నిమిషాలు పెట్టేసి ఆఫ్ చేయండి. ఈ లోపల నేను ఇక్కడ రైస్ కుక్కర్ బౌలే తీసుకున్నాను. దాంట్లో ఒక two tablespoons of oil వేసి పసుపు యాడ్ చేయండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు పసుపు బాగా కలుస్తుంది అన్నానికి. దీంట్లో మనము వేడి వేడి రైస్ వేసేసుకుందాము. అలాగే సాల్ట్, సరిపడినంత సాల్ట్. ఇప్పుడు వేయించుకున్న తిరగమాత అంతా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే మనకి మామిడికాయ పులిహోర నైవేద్యానికి రెడీ అయిపోయింది. అనేది ఈ రెసిపీస్ వచ్చి నో గార్లిక్, నో ఆనియన్, అలాగే నో జింజర్ అనమాట. ఎక్కడ కూడా అల్లము, వెల్లుల్లి, ఉల్లిగడ్డ వాడలేదు. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మన మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మీకు సాల్ట్ ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి అనుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత ఈజీగా మ్యాంగో పులిహోర. నెక్స్ట్ ఐటమ్ వచ్చి నేను ఇవాళ సెకండ్ స్పెషల్ ఐటమ్ ఏం చేశాను అంటే గారెలు చేశాను. ఆల్రెడీ టూ అవర్స్ ముందు మినపప్పు నానబెట్టుకున్నాను. దాంట్లో ఒక four to five drops of water add చేసుకోవాలి, మరీ జారుగా కాకుండా. దాన్ని మనము ఇలా రుబ్బుకోవాలన్నమాట. అది వేసేటప్పుడు ఉప్పు ఏమి వేయకూడదండి. ఇప్పుడు ఉప్పు వేసాను నేను, సరిపడినంత ఉప్పు వేసాను. మీరు వెంటనే రుబ్బుకుంటే మాత్రం దాంట్లో సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు, బేకింగ్ సోడా. అలాగే ఇక్కడ నేను మిర్చి రెడ్ అవుతాయి చూసారా, అవి వేసాను అనమాట టేస్ట్ కోసం, అంటే పండు పండు మిర్చి లాగా. ఇప్పుడు నూనె వేడయ్యేంతలోపు దాన్ని ఒకసారి మొత్తం కలిపేసుకొని మనము వడలు వేసుకోవడమే. నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఓన్లీ పైన మనకి గోల్డెన్ కలర్ వస్తుంది, లోపల మాత్రం పిండి పిండిలానే ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం చేసేటప్పుడు మీడియం are లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వంటలు చేస్తేనే ఈ డీప్ ఫ్రై ఐటమ్స్కి.
అండ్ దీని కాంబినేషన్ వచ్చి నేను ముక్కల పచ్చడి చేస్తున్నానండి. ఇంకా నేను ఆ వీడియో నెక్స్ట్ దాంట్లో పెడతాను. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ స్పెషల్ ఐటమ్స్ అని చెప్పి పెట్టాను అనమాట. ఒక ఐదు నిమిషాల వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది రంగు మారుతుంది కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ గారెల కలర్ వచ్చినట్టు వస్తుంది. ఇది చూడండి, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో మన సెకండ్ రెసిపీ కూడా రెడీ అయిపోయిందండి, వేడి వేడి గారెలు. అండ్ ఫైనల్ రెసిపీ వచ్చేసి నేను మాల్పూరి చేశాను. ఎప్పుడు కూడా భక్ష్యాలు చేస్తానండి. ఉగాది కంపల్సరీగా బొబ్బట్లు చేసుకుంటారు, భక్ష్యాలు చేసుకుంటారు. కానీ సార్ నేను మాల్పూరి ట్రై చేద్దామని చెప్పి చేశాను. ఇక్కడ నేను వన్ కప్ ఆఫ్ షుగర్కి one and half cup water add చేశాను. ఫస్ట్ మనం చక్కెర పాకం తీసుకోవాలి, కొంచెం పక్కన పెట్టేసుకోండి. దాంట్లో ఇలాచి, దాని ఏంటంటే మనకి కొంచెం లైట్గా తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. దీంట్లో నేను ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు మైదా అలాగే సాల్ట్ యాడ్ చేశాను. దాంట్లో వాటర్ ఎట్లా కన్సిస్టెన్సీ ఇలా యాడ్ చేసుకోవాలంటే మనము ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ ఉంటుంది కదా, మన దోశ పిండిలాగా, ఇందాక ఆల్రెడీ చక్కెర పాకం పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా మనం యాడ్ చేసాము. ఇప్పుడు కంప్లీట్గా మనకి ఎలా ఉండాలంటే ఇది దోశ పిండి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అంత థిక్గా ఉంటే సరిపోతుంది. ఈ లోపల ఆయిల్ ఆల్రెడీ మనకి వేడిగానే ఉంది కాబట్టి ఈ చక్కెర పాకం దాంట్లో యాడ్ చేసుకుందాము. ఇది కోవా అండి, మిల్కీ మిస్ట్ వాళ్ళది. ఈ కోవా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మిల్క్ పౌడరు, తర్వాత మిల్క్ మేడ్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. ఇది ఇంత గట్టిగా ఉంది కాబట్టి నేను కొంచెం పాలు యాడ్ చేసేసుకొని దాన్ని కొంచెము కోవా మనకి క్రీమీ కన్సిస్టెన్సీ పెట్టుకున్నాను అనమాట నేను. ఒకటే చోట వేస్తే మనకి పూరీలాగా వస్తుంది. మీరు ఇంట్లో తయారు చేసుకోవాలనుకున్నారు అనుకోండి కోవాను ఒకవేళ, సింపుల్ అండి. పాలు, తర్వాత దాంట్లో కొంచెం చక్కెర అండ్ అలాగే మనకి మిల్క్ మేడ్ పౌడర్ దొరుకుతుంది. అది కొంచెం గట్టి పడేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలా మనకి బయట కూడా షాప్స్ అవైలబుల్ ఉంటాయి పచ్చి కోవా అనేది.
కొంచెం రంగు మారేంత వరకు మనం వేయించుకుంటే, హై ఫ్లేమ్లో వేయించుకోవాలి ఇవి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే స్వీట్ ఇది. ఇలా పూరీని రంగు మారేంత వరకు కూడా వేయించుకొని దాన్ని పూర్తిగా ఆయిల్ అనేది తీసేయాలండి, వేరే గరిటె హెల్ప్తో కానీ. ఇలా తీసిన పూరీలను పక్కన పెట్టుకొని మనము చక్కెర పాకం చేసుకున్నాం కదా, దాంట్లో ఇలా రెండు వైపులా కూడా మన పూరీని అనేది నానించాలన్నమాట. పూర్తిగా చక్కెర పాకం అనేది ఇంకిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పూరీ వేసి దాని మధ్యలో కోవా పెట్టి దాన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. మన మాల్పూరి రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా చేసుకునే ఐటమ్స్ ఇవి. సో నేను ఇవాళ పండగ కాబట్టి నేను ఇంట్లో పులిహోర, గారెలు, అలాగే మాల్పూరి చేశాను. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే like, share and subscribe and thanks for watching అండి. మీరు కూడా మీ ఇంట్లో ఏమేమి చేసుకుంటారో కామెంట్ చేయండి. Thank you.